సో హాయ్ గైస్, అండ్ ఇది వచ్చేసరికి ఒక షార్ట్ అండ్ స్వీట్ వీడియో. అదేంటంటే మనకి కొత్త రాయల్ పాస్ అయితే వచ్చింది. సో ఇది రాయల్ పాస్ మనం బై చేయొచ్చా, వర్తా కాదా, అండ్ సిక్స్టీ యూసీ వోచర్ కూడా వస్తుంది. వాటి గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. సో ఫస్ట్ వచ్చేసరికి ఏ సిరీస్ ఇది, ఏ సిరీస్లో ఫోర్త్ సీజన్ ఇది అండ్ ఫోర్త్ రాయల్ పాస్. ఇప్పుడు వరకు వచ్చిన రాయల్ పాస్ అని ఇది అసలు చాలా చండాలమైన రాయల్ పాస్. సో ఇలా అంటున్నాను నేను అనుకోకండి, ఇది ఫ్యాక్ట్. ఎందుకంటే ఐటమ్స్ అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ థింగ్ వచ్చేసరికి అప్గ్రేడ్ గన్ స్కిన్ చాలా డిసప్పాయింట్మెంట్. లాస్ట్ టైంతో కంపేర్ చేసి కొంచెం పర్లేదు. లాస్ట్ టైం వచ్చేసరికి వేగంగా క్రాస్ బో అప్గ్రేడబుల్ ఇచ్చాడు, ఈసారి మనకి డీబీఎస్ ఇచ్చాడు. పోనీ అప్గ్రేడ్ పక్కన పెట్టేస్తే ఐటమ్స్లో ఏమైనా బాగున్నాయంటే ఏమి బాగోలేదు గైస్. ఐటమ్స్లో కూడా ఒక M two four nine gun skin తప్ప. సో అది ఒక అది వచ్చేసరికి స్నోకి సంబంధించిన గన్ స్కిన్ ఇచ్చాడు. అయితే వెహికల్ స్కిన్లో ట్విస్ట్ ఒకటి చెప్తా. మనకి వింటర్ మోడ్లోనే డీర్కి సంబంధించి వెహికల్ ఇచ్చారు కదా, దానికి సంబంధించి స్కిన్ అయితే ఇచ్చారు మనకి రాయల్ పాస్లో. అయితే ఈ వింటర్ అప్డేట్ ఎప్పటి వరకు అయితే ఉంటుందో అప్పటి వరకు మాత్రం ఆ వెహికల్ స్కిన్ మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే ఈ జస్ట్ టెన్ డేస్ మాత్రమే ఈ వెహికల్ స్కిన్ ఉంటుంది అనమాట. తర్వాత మనం యూజ్ చేయడానికి కూడా వింటర్ మోడ్ ఉండదు, ఆ వెహికల్ కూడా ఉండదు. అండ్ ఇంకా మ్యాక్స్ అవుట్ అవుట్ఫిట్కి వస్తే ఇది మ్యాక్స్ అవుట్ లాగే లేదు, వెనకాతల ఒక తోక ఊగుతుంది తప్ప ఇంకేమీ లేదు ఈ అవుట్ఫిట్లో. అండ్ ఇంకా sixty U C voucher hundred percent వస్తుంది గైస్. సో ఎవరైతే గేమ్ అనేది వన్ వీక్ లాగిన్ అవ్వకుండా ఉంటారో కన్ఫర్మ్గా అయితే వస్తుంది. అయితే రణ్వీర్ సింగ్ క్రియేట్ ఓపెనింగ్ ఉంది కదా, సో ఇప్పుడు ఎవరు ఆడతారో అని మీకు డౌట్ రావచ్చు. సో మీరు రాయల్ పాస్ బై చేయకుండా ట్వంటీ ఫిఫ్త్ వరకు రణ్వీర్ సింగ్ ఈవెంట్ ఉంది. దాని తర్వాత కావాలంటే ఒక వన్ వీక్ గేమ్ లాగిన్ అవ్వకుండా ఉండండి. లాగిన్ అవ్వకుండా ఉండి సెకండ్ అకౌంట్లో ఆడుకోండి. మళ్ళీ వన్ వీక్ తర్వాత మెయిన్ అకౌంట్లోకి వచ్చేస్తే మీకు ఖచ్చితంగా సిక్స్టీ యూసీ వోచర్ వస్తుంది. అప్పుడు ఆ సిక్స్టీ యూసీ వోచర్తో రాయల్ పాస్ బై చేసుకోండి. సో వన్ వీక్ బ్యాక్ ఈ ట్రిక్కే చెప్పాను అనమాట. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో ఒక బ్రదర్ అయితే ఈరోజు నాకు మెసేజ్ పెట్టాడు, సో ఇలా సిక్స్టీ యూసీ వోచర్ వచ్చింది అనేసి. సో ప్రతి ఒక్కరికి వస్తుంది గైస్. సో నేను కూడా ఈ ఈ రాయల్ పాస్ మరీ చూడడానికి అంతకేం లేదు. సో అందుకని నేను ఇదే ట్రిక్ వాడి ఒక వన్ వీక్ తర్వాత నేను రాయల్ పాస్ బై చేయబోతున్నా. సో ఇదనమాట ఈ వీడియో సరికి. సో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను నేను రాయల్ పాస్ గురించి. ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.